ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం సృష్టించే ఏబీఎన్ రాధాకృష్ణ ఈసారి నేరుగా వైఎస్ జగన్మోహన్రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డిలను లక్ష్యంగా చేసుకుని ఇచ్చిన షాక్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారం రేపుతోంది. సాధారణంగా రాజకీయ విమర్శలు ప్రత్యర్థుల మధ్య జరగడం సహజమే. కానీ రాధాకృష్ణ శైలి ఎప్పుడూ భిన్నంగా ఉంటుంది. ఆయన తన కాలం పవర్తో కలం పవర్తో అధికార పక్షం గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం కొత్తేమీ కాదు. అయితే తాజాగా ఆయన బయటపెట్టిన కొన్ని అంశాలు జగన్ దంపతులకు కలలో కూడా ఊహించని విధంగా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏబీఎన్ సంస్థతో పెట్టుకుంటే ఫలితం ఎలా ఉంటుందో గతంలోనే చాలా సందర్భాల్లో నిరూపితమైంది. ఇప్పుడు జగన్, భారతి విషయంలో కూడా అదే పునరావృతం అవుతుందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ముఖ్యంగా జగన్మోహన్రెడ్డి ఆర్థిక లావాదేవీలు మరియు భారతీరెడ్డి వ్యాపార సామ్రాజ్యానికి సంబంధించిన కొన్ని కీలక పత్రాలను లేదా రహస్యాలను రాధాకృష్ణ తన కథనాల ద్వారా బహిర్గతం చేసినట్లు తెలుస్తోంది. ఇవి కేవలం రాజకీయ విమర్శలకు మాత్రమే కాకుండా చట్టపరమైన చిక్కులను కూడా తెచ్చిపెట్టే విధంగా ఉండటమే ఇక్కడ అసలు షాక్. జగన్ తన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. కానీ కుటుంబ సభ్యులను, ముఖ్యంగా భారతిని వివాదాల్లోకి లాగడం ఆయనకు ఇష్టం ఉండదు. కానీ రాధాకృష్ణ ఈసారి నేరుగా ఈ కోణంలో దాడి పెట్ట మొదలుపెట్టడానికి ప్రచ పెట్టాడని సమాచ ప్రచారం జ సాగుతుంది. అక్రమాలు అక్రమాస్తుల కేసులకు సంబంధించి గతంలో ఎన్నడూ బయటకు రాని కొన్ని కీలక సాక్ష్యాలు ఇప్పుడు ఏబీఎన్ చేతికి చిక్కాయనే వార్త తాడేపల్లి ప్యాలెస్ వర్గాలను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ పరిణామం జగన్ రాజకీయ భవిష్యత్తుపై కూడా, ఆయన కుటుంబ భవిష్యత్తుపై, ప్రతిష్టపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. రాధాకృష్ణ తన కథనాల్లో వాడే భాష మరియు ఎంచుకునే అంశాలు ఎప్పుడూ సంచలనంగానే ఉంటాయి. అయినా ఆయన విశ్లేషణలు కేవలం ఊహాజనితమైనవి కావని, వాటి వెనుక బలమైన ఆధారాలు ఉంటాయని ఆయన మద్దతుదారులు వాదిస్తుంటారు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఇది కేవలం కక్ష సాధింపు చర్య అని కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనా రాధాకృష్ణ ఇచ్చిన ఈ అన్ ఎక్స్ పెక్టెడ్ షాక్ జగన్, భారతి ఇద్దరినీ ఆత్మరక్షణలో పడేసిందని పడేసిందన్నది వాస్తవం. రాజకీయాల్లో వ్యూహం, ప్రతివ్యూహాలు సహజం. కానీ మీడియా ప్రతినిధిగా ఉంటూ వ్యవస్థలను ప్రభావితం చేయగల శక్తి రాధాకృష్ణకు ఉందన్నది జగన్కు ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో అన్ని కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చి వచ్చిన తర్వాత కానీ ఏబీఎన్ తన పంథాను మార్చుకోలేదు. జగన్ వ్యతిరేకత గళాన్ని బలంగా వినిపించడంలో రాధాకృష్ణ ఎప్పుడూ ముందు ఉంటారు. ఈ తాజా పరిణామం జగన్ దంపతులకు నిద్రలేమి రాత్రులను కలిగిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏబీఎన్తో వైరం జగన్కు వ్యక్తిగతంగా మరియు రాజకీయంగా తీరని నష్టం చేకూరుస్తుందని స్పష్టమవుతోంది. ఈ క్రమంలో జగన్ ఈ సంక్షోభం నుండి ఎలా బయటపడతారో లేదా రాధాకృష్ణ ఇంకా ఎలాంటి షాకులు ఇస్తారో వేచి చూడాలి. ఈ పరిణామం రాబోయే ఎన్నికల నాటికి మరింత తీవ్రరూపం దాల్చే అవకాశం ఉంది. జగన్, భారతి ఇద్దరూ ఈ పరిణామాలను గమనిస్తూ తమ తదుపరి అడుగులను జాగ్రత్తగా వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాధాకృష్ణ వ్యూహం ఫలి పలికించిన ఈ షాక్ ఫలి షాక్ ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది.